హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? బ్లౌజులు అయితే కుడుతున్నా. ఐరన్ బట్టలు వచ్చాయి, చేస్తున్నా. తిన్నారా ఫ్రెండ్స్? మా వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ చాలా హ్యాపీగా ఉంది. మా ఫ్రెండ్స్ ఫోన్ చేసి గ్రూప్ కాల్ మాట్లాడాం. చాలా హ్యాపీగా ఉంది. ఏంటంటే స్కూల్ లైఫ్ స్కూల్ లైఫే. ఫ్రెండ్స్తో మాట్లాడడం ఏంటంటే తల్లిదండ్రి దేవుడు అనుబంధాలను ఇచ్చినప్పుడు అక్క చెల్లెలు ఏమో దేవుడు సృష్టిస్తాడు, స్నేహితులు అనేది మనం సృష్టించుకుంటాం. మనకు ఏంటంటే స్కూల్ లైఫ్లో ఫ్రెండ్స్ని, స్కూల్ ఫ్రెండ్స్ ఇప్పటికీ మర్చిపోలేని చిన్నప్పటి జ్ఞాపకాలు. చిన్నపిల్లలను చూస్తే అనిపిస్తుంటుంది, అరే మా స్కూల్లో మేము ఇలా ఉండుంటిమి, అలా ఉండుంటిమి. చిన్నప్పుడు బాగా కొట్లాడతారు పిల్లలు, అల్లరి చేస్తారు. వాళ్ళని చూస్తే చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తుంటాయి. నాకు చిన్నపిల్లలతో ఆడడం ఇష్టం. ఏంటంటే చిన్నపిల్లలది మనసు ఎట్లుంటుందంటే అమాయకత్వం. చిన్నపిల్లల మనసు అనేది ఏంటంటే చిన్నపిల్లలకి ద్వేషాలు, కోపాలు అనేటివి ఏవి తెలియదు వాళ్ళకి. నిజమే కదా ఫ్రెండ్స్? చిన్నపిల్లల మనసు ఎలాంటిదంటే స్వచ్ఛమైనది, ఆ దేవునిలాగా. చిన్నపిల్లలు దేవునితో సమానం కదా. వాళ్ళు చెప్పే మాటలు గిటంగా ఒక్కోసారి కొన్ని నిజమవుతాయి అంటారు. చిన్నపిల్లలతో ఆడడం చాలా ఇష్టం. నిన్న మస్తు ఎంజాయ్ చేసినాం వినాయక చవితికి అయితే, చాలా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే అందరూ ఆడుతుంటే బాగా అనిపిస్తుంటుంది. చిన్నపిల్లలతోటి పెద్దవాళ్ళతోటి ఆడడం అంటే నాకు డ్యాన్స్ అయితే చాలా ఇష్టం. నిన్న అయితే మస్తు చేసినాం డ్యాన్సు, కోలాటాలు ఆడాం. నేనైతే మస్తు ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్. చిన్నపిల్లలతోటి కూడా ఆడాను, వీడియో తీశాను. ఏంటంటే చిన్నపిల్లలు అందరు ఖుషి ఉంటేనే మంచి అనిపిస్తుంది. పెద్దవాళ్ళైనా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. మనకి నవ్వుతూ ఉండడం వల్ల ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఆ నవ్వు నవ్వడంతో అవి దూరం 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 అయిపోతాయి. ఏంటంటే టెన్షన్ ఎప్పటికీ ఒకటే కాకుండా నవ్వుతూ ఉండాలి ఎప్పుడు. నవ్వు ఆరోగ్యానికి మంచిది.
ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. ఏంటంటే మనం నవ్వుతూ ఉండడం వల్ల ఏ టెన్షన్లు ఉండయి. నవ్వు వల్ల ఎప్పుడు మనము అదే కష్టాలని గురించి ఆలోచిస్తూ ఉంటే అసలు మనకు ఎలా ఉంటుందంటే అసలు ఇక దాంట్లోనే ఉంటాము. అందుకని ఎన్ని కష్టాలు వచ్చినా ఎప్పుడు నవ్వుతూ అందరితో సంతోషంగా ఉంటే ఆ జీవితం ఆనందంగా ఉంటుంది కదా. నిజమే కదా ఫ్రెండ్స్, ఎప్పుడు నవ్వుతూ ఉండండి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. వీలంత వరకు నేను ఎవరితోటి ఎవరి దగ్గర కోను కొట్లాటకి పంచాయతీకి. ఏంటంటే అందరూ మంచిగా ఉండాలనే కోరుకుంటా. ఏంటంటే మనము ఎదుటి వాళ్ళు మంచిగా ఉండాలని కోరుకుంటే మనం బాగుంటాం. ఎదుటి వాళ్ళు చెడిపోవాలి, ఇబ్బందులు పడాలని అనుకుంటే మనం కష్టాలు పడతాం. మనం ఎలా అనుకుంటే అలా అవుతుంది. అందుకనే ఎప్పుడు అందరూ బాగుండాలని కోరుకోవాలి ఫ్రెండ్స్. బాయ్.